అయోధ్యకు వచ్చిన ఋష్యశృంగుడు కొంతకాలానికి దశరథ మహారాజు అభ్యర్థనను అంగీకరించి అశ్వమేధ యాగం కోసం యజ్ఞద్రవ్యాలు సిద్ధం చేయించండి, యాగాన్ని మొదలుపెట్టండి అని రాజుతో చెప్పారు. అప్పుడు దశరథుడు సంతోషంతో యజ్ఞానికి సంబంధించిన పనులలో నిపుణులైన వేదాలు తెలిసిన బ్రాహ్మణులను, నిపుణులైన శిల్పులను, పనివారిని, తాపీ మేస్త్రీలను, చిత్రకారులను, పాటలు పాడేవారిని, నృత్యకారులను, నటులను, ఇంకా మరెందరినో పిలిచి గౌరవించారు. దశరథుడు ఆ నిపుణులతో యాగం కోసం పెద్ద గుడారాలను, విశాలమైన భవనాలను త్వరగా నిర్మించండి. అక్కడ చలి, గాలి, నీరు, ఎండ వంటి ఇబ్బందులు లేకుండా అతిథులకు సౌకర్యవంతంగా ఉండేలా ఏర్పాట్లు చేయాలి. అక్కడకు వచ్చే ప్రజలకు ఆహారం, బ్రాహ్మణులకు వసతిగృహాలు, శ్రేష్ఠులైన రాజులకు రాజభవనాలు, వైశ్యులకు, శూద్రులకు కూడా ప్రత్యేకమైన నివాసాలు ఏర్పాటు చేయాలి. వారందరికీ ఎలాంటి లోపం లేకుండా భోజన వసతి కల్పించాలి అని ఆజ్ఞాపించారు. దశరథుడు తన స్నేహితుడైన జనక మహారాజు, కాశీరాజు, కేకయరాజు, ప్రాత్యక్షరాజు, గోవుల రక్షణ బాధ్యత వహించే రాజు, ఇతరమితర రాజులు, రోమపాదుడు వంటి వారిని ప్రేమతో ఆహ్వానించారు. వీరే కాకుండా తూర్పు, పశ్చిమ, దక్షిణ ప్రాంతాల రాజులను కూడా పంపిన దూతల ద్వారా ఆహ్వానించారు. అందరినీ ఆహ్వానించిన దశరథ మహారాజు సంతోషంగా రథాన్ని అధిరోహించి యాగశాల వద్దకు చేరుకున్నారు. అక్కడ శాస్త్రనియమం ప్రకారం యాగదీక్షను స్వీకరించారు. అశ్వాన్ని వదిలిపెట్టారు. అశ్వమేధయాగంలో ముఖ్యుడైన ఋష్యశృంగుడి సూచనల మేరకు దశరథ మహారాజు, బ్రాహ్మణులు వేదాలలో చెప్పబడిన విధంగా నియమబద్ధంగా యజ్ఞం చేయటం, హోమాలు నిర్వహించటం వంటి వైదిక కర్మలను నిర్వర్తించారు. అక్కడ లెక్కలేనంతమంది అతిథులు ఉండటం చూసి దశరథుడు చాలా సంతోషించారు. వారందరికీ ఈ విధంగా వివిధ రకాల దానాలు చెయ్యాలి అని తన మంత్రులకు ఆదేశాలిచ్చారు. ఒకచోట నిరంతరం వంటలు వండుతూనే ఉన్నారు. అక్కడ దొరకని వంటకం లేదు. అన్ని రకాల వంటకాలు, వివిధ రకాల పానీయాలను సిద్ధం చేశారు. మహారాజు ఆజ్ఞ మేరకు వేలాది మంది వంటవాళ్లు వచ్చి అతిథులకు శుచిగా వండి వడ్డించారు. ఈ విధంగా దానధర్మాలను, అతిథి సత్కారాలను దైవభక్తితో దశరథుడు యాగాన్ని నిర్వహించారు. నిర్ణీత కాలంలో యాగకార్యాల మధ్యలో కొంతసేపు విరామం ఇచ్చేవారు. ఈ విరామ సమయంలో అనేక రకాల నాటకాలు, నృత్యాలు, రకరకాల వినోద కార్యక్రమాలు నిర్వహించేవారు. ఆ యజ్ఞం జరిగిన రోజుల్లో అక్కడికి వచ్చిన ప్రతి బ్రాహ్మణుడికి దశరథుడు 1000 ఆవులు, 100 బంగారు నాణేలు వంటి విలువైన వస్తువులు దానం చేశారు. ప్రతిరోజూ అన్నార్తులకు, సన్యాసులకు, వృద్ధులకు, దీనులకు, బలహీనులకు ఆహారాన్నిచ్చారు. ఆ యజ్ఞంలో అలంకరించబడిన యూపస్తంభాలను ఏర్పాటు చేశారు. మొత్తం 21 యూపస్తంభాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఆ స్తంభాలకు రకరకాల జంతుజాతులను శాస్త్రనియమ ప్రకారం కట్టి ఉంచారు. ఒక సంవత్సరకాలం గడిచిన తరువాత వదిలిపెట్టిన అశ్వం తెలిగి వచ్చింది. దశరథ మహారాజు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు యాగానికి పూర్తిగా పరిచయం చేయబడ్డారు.
కౌసల్యాదేవి ధర్మాన్ని కోరే మనసుతో యాగానికి అంకితం చేయబడిన అశ్వంతో ఒక రాత్రి జాగరణ చేసి సంరక్షించారు. దశరథ మహారాజు తన ప్రధాన ఋత్వికులకు యాగం నిర్వహించినందుకు ప్రతిఫలంగా తన రాజ్యాన్ని 4 భాగాలుగా విభజించి తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కుల భూములను దానంగా ఇచ్చారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు దశరథ మహారాజుతో, ఓ రాజా, ఈ భూమి మాకు అవసరం లేదు. మాకు నిరంతరం వేదాధ్యయనం చేయటం, ఇతరులకు ధర్మం బోధించటం, యాగాలు యజ్ఞాలు చేయటం, చేయించటం మాత్రమే ముఖ్యమైన పనులు అని చెప్పి మహారాజు ఇచ్చిన భూమిని ఆయనకే తిరిగి ఇచ్చేశారు. వారి మాటలు విని దశరథుడు ఎంతో సంతోషించి వారికి లక్షల కొద్దీ గోవులను, బంగారం, రత్నాలు, వెండి ఆభరణాలు వంటి ద్రవ్యాలను దానంగా ఇచ్చారు. దశరథుడు తరువాత యాగం చూడటానికి వచ్చిన బ్రాహ్మణులందరికీ బంగారం దానం చేశారు. దానధర్మాలు పూర్తి అయిన తరువాత కూడా అక్కడికి వచ్చిన ఒక ముసలి బ్రాహ్మణుడికి దశరథుడు భూమిదానం చేశారు. ఆ విధంగా దశరథుడి దానం పొందిన బ్రాహ్మణులు సంతోషించి ఆ రాజును ఆశీర్వదించారు. దశరథుడు ఎంతో ఆనందంతో పుత్రప్రాప్తి కోసం చేయవలసిన పుత్రకామేష్టి యాగాన్ని కూడా నిర్వహించమని ఋష్యశృంగుని అభ్యర్థన చేశారు. ఋష్యశృంగుడు, ఓ రాజా, నీకు పుత్రులు కలగడానికి అడ్డుగా ఉన్న కర్మను నేను తొలగించగలిగిన శక్తివంతమైన వేదమంత్రాలతో విధిపూర్వకంగా పుత్రకామేష్టి అనే క్రతువును ప్రారంభిస్తాను అని చెప్పి ఆ వెంటనే ఆ దివ్యమైన వేదమంత్రాలను పఠించటం ప్రారంభించారు. అప్పుడు బ్రహ్మది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, యక్షులు, మహర్షులు అందరూ తమ తమ హవిస్సులను స్వీకరించటానికి యజ్ఞం జరిగే ప్రాంతానికి వచ్చారు. అందరూ దేవతలు ఒకేచోట ఉండటంతో వారంతా బ్రహ్మదేవుణ్ణి గౌరవంగా సమీపించి ఆయనకు నమస్కరించి, ఓ దేవా, మీ ద్వారా గొప్ప వరాన్ని పొందిన రావణుడు తన పరాక్రమంతో మమ్మల్ని, మునులను, ఇంద్రుడిని, ముల్లోకాలను నాశనం చేస్తున్నాడు. అందరినీ హింసిస్తున్నాడు. అతని అన్యాయాలను మేము ఓర్వలేకపోతున్నాము. ఓ భగవాన్, మీరే మాకు శరణు ఇవ్వండి. అతన్ని సంహరించటానికి ఒక మార్గాన్ని చూపించండి అని వారి కష్టాలను చెప్పుకున్నారు. బ్రహ్మదేవుడు వారితో, రావణుడు ఎవరూ ఎదురులేనట్లుగా యుద్ధం చేయగలిగిన వరాన్ని నా దగ్గర పొందాడు. దేవతలు, గంధర్వులు, యక్షులు, అసురులు వంటి వారి నుండి అతనికి భయం లేకుండా వరం అడిగాడు. నేను సరే అన్నాను. కాని తన పరాక్రమంపై అతివిశ్వాసంతో, మనుషుల మీద ఉన్న చులకన భావంతో అతడు మనుషుల గురించి ప్రస్తావించలేదు. అందుకే మనుషుల నుండి తప్పించుకోగలిగే వరం అతనికి లేదు. కాబట్టి రావణుడిని మనుషులే సంహరించగలరు అని బ్రహ్మదేవుడు పలికారు. బ్రహ్మదేవుడు చెప్పిన ఈ ప్రియమైన మాటలు విని దేవతలందరూ సంతోషించారు. అంతలో ఆది అంతం లేనివాడు, నిత్యుడైన శ్రీమహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై బ్రహ్మదేవుని ప్రక్కన కూర్చున్నారు. దేవతలంతా శ్రీమహావిష్ణువును స్తుతించారు, పూజించారు. ఓ శ్రీమహావిష్ణువా, లోకరక్షణ కోసం మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. దశరథ మహారాజు సత్యవాది, ఉదారగుణం కలవాడు, గొప్ప తేజస్సు కలవాడు. వారికి ముగ్గురు భార్యలు లక్ష్మీ, కీర్తి మరియు శ్రీ వంటివారు.
వారికి మీరు పుత్రుడిగా జన్మించి రావణుడిని చంపాలి. ఆ రావణుడు అంతులేని పరాక్రమంతో, వరప్రభావంతో దేవతలను, గంధర్వులను, సిద్ధులను, మునులను చాలా హింసిస్తున్నాడు. ఓ దేవా, దశరథుడు పుత్రుడిగా అవతరించడానికి నిర్ణయించండి అని దేవతలు ప్రార్థించారు. బ్రహ్మదేవుడితో సహా దేవతలందరూ ఈ విధంగా ప్రార్థించగా ఆ శ్రీమహావిష్ణువు వారితో ఈ విధంగా చెప్పారు. భయపడకండి, మీకు శుభం జరుగుతుంది. క్రూరుడైన ఆ రావణుడిని, అతని కొడుకులను, మనవళలను, మిత్రులను, మంత్రులను, బంధువులను, ఇతర రాక్షసులను, అధర్మంగా ఉన్న ప్రతి ఒక్కరినీ నేను చంపుతాను. ఆ తరువాత నేను 11,000 సంవత్సరాల పాటు ఈ భూమిని పాలిస్తాను అని చెప్పారు. ఈ మాటలు విని బ్రహ్మదేవుడు, దేవతలు, గంధర్వులు, కిన్నెరకింపురుషులు అందరూ ఆ శ్రీ మహావిష్ణువును స్తుతించారు. ఆ రావణుడు ధర్మాన్ని రక్షించి నిన్ను పగవాడిగా భావించినవాడు, దేవేంద్రునికి శత్రువు, లోకాలను హింసించినవాడు, సత్పురుషులను మునులను బాధించినవాడు. అటువంటి దుష్టుణ్ణి సంహరించు. క్రూరుడైన ఆ రావణుడిని, అతని మిత్రులను, సైన్యాలను, పరివారాలను తుదముట్టించి ఆర్తనాదం చేస్తున్న దేవతలను రక్షించు. రాక్షసుల పాలిట యముడైవైన ఓ దేవా, మా అందరికీ రక్షణ ఇచ్చి వైకుంఠాన్ని చేరుకో అని స్తుతించారు. బ్రహ్మదేవుడితో సహా దేవతలందరూ ప్రార్థించగా దేవతలకు దేవుడైన శ్రీమన్నారాయణుడు వారితో ఈ విధంగా చెప్పారు. ఓ దేవతలారా, దుర్మార్గుడైన ఆ రావణుడిని చంపటానికి ఉపాయాన్ని చెప్పండి. దాన్ని అనుసరించి నేను ఆ దుష్టుణ్ణి సంహరిస్తాను. నిత్యుడైన శ్రీ మహావిష్ణువు అడిగిన మాటలకు దేవతలందరూ ఇలా బదులిచ్చారు. ఓ కేశవ, రావణుడు పూర్వం తీవ్రతపస్సు చేయగా బ్రహ్మదేవుడు అతనికి వరమిచ్చాడు. ఆ వరప్రకారం దేవతలు అతన్ని సంహరించలేరు. కాని అతడు మనుషుల నుండి తనకు భయం లేదని చెప్పి మనుషుల నుండి మరణం కలగనివంటి వరాన్ని అడగలేదు. కాబట్టి మనుషుల ద్వారా మాత్రమే అతనికి మరణం సంభవిస్తుంది. దేవతలందరూ ఈ మాటలు చెప్పగా సమస్త ప్రాణులకు అధిపతులైన శ్రీ మహావిష్ణువు ఆ మాటలు విని దశరథ మహారాజుకు పితృడిగా మనుష్యుడిగా జన్మించాలని నిర్ణయించుకుని అక్కడి నుండి అదృశ్యమయ్యారు. ఇక్కడితో ఈ వీడియో సమాప్తం. తరువాతి భాగంతో రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.